ఆడదానికి డబ్బు పిచ్చి, మగవాడికి ఆడదాని పిచ్చి ఉంటే జీవితం సర్వనాశనం అవుతుంది అంటూ మాట అందరూ వినే ఉంటారు. ఒకవేళ ఆ మాట నిజం అనేది ఎలా ఉంటుంది అనడానికి నటి మీరా జాస్మిన్ గారి కథ వింటే మాత్రం అందరికీ అర్థమవుతుంది. అప్పటిలో చిట్టి నడుముని చూపిస్తూ కుర్రకారుకి చిత్రహింసలు పెట్టిస్తా అంటూ స్టార్ హీరోయిన్గా మీరా జాస్మిన్ ఎంతో గుర్తింపుని అందుకున్నారు. అటువంటి మీరా జాస్మిన్ కోసం తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళం భాషల వారికి ప్రత్యేక పరిచయం అవసరం లేదు. అయితే అలాంటి హీరోయిన్ చాలా కాలంగా సినీ ఇండస్ట్రీకి దూరంగా ఉండటంతో ఆమె కోసం ఆరా తీసిన వాళ్ళకి ఊహించిన నిజాలు బయటికి వచ్చాయి. 2004లో ఉత్తమ నటిగా నేషనల్ అవార్డుని సొంతం చేసుకున్న నటి మీరా జాస్మిన్. అలాంటి నటి సడన్గా మొదట సినిమాలకు దూరం అవ్వడానికి కారణమేంటి? అలానే 40 ఏళ్ల తరువాత మళ్ళీ హాట్ లుక్స్తో సినిమాల్లోకి రావాలి అనుకోవడానికి గల అసలు కారణాలేంటి? నారప్ప, వీరసింహ వంటి సినిమాల్లో వెంకటేష్, బాలకృష్ణ సరసన నటించే ఆఫర్స్ వచ్చినా అలాంటి ముసలి ముఖాలతో నేను యాక్ట్ చేయను అనడానికి గల ఆమె ధైర్యంతో పాటు కేవలం 22 ఏళ్ల వయసులో డబ్బు కోసం కన్న తల్లిదండ్రుల్ని జైలుకి పంపించాల్సిన అవసరం మీరా జాస్మిన్కి ఎందుకు వచ్చింది అనే విషయాలపై మనం కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాల్ని ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మీరా జాస్మిన్ అసలు పేరు జాస్మిన్ మీరా జోసెఫ్. ఈమె ఫిబ్రవరి 15, 1982 కేరళలో జన్మించారు. మీరా జాస్మిన్కి ఇద్దరు అక్కలు అలానే ఇద్దరు అన్నలు ఉన్నారు. మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో జన్మించిన మీరా జాస్మిన్కు చిన్నప్పటి నుండి ఆమె ఫ్యూచర్ అంటే కష్టంగా ఉండకూడదు అనుకొని బాగా డబ్బు సంపాదించాలనే ఆలోచనతో ఉండేవారు. అందుకే ఎంత కష్టమైనా బాగా చదవాలి, చదువుకు తగ్గట్టుగా జాబ్ని సంపాదిస్తూ ఎలా అయినా సెటిల్ అవ్వాలి అనుకొని కుటుంబంకు దూరంగా హాస్టల్లో ఉంటూ బాగా చదువుకునేవాళ్ళు. అలా డిగ్రీ చదువుతూ ఉన్న టైంలో చదువుతో పాటు డబ్బు సంపాదించే మార్గం కోసం వెతకడం మొదలుపెట్టారు. అయితే ఇలా ఆరా తీస్తూ ఉన్న మీరా జాస్మిన్కు మోడలింగ్ రంగం కోసం తెలుసుకోవటం, ఇక డిగ్రీ చదువుతూనే మోడలింగ్ రంగంలో ప్రయత్నించే అవకాశాల కోసం చాలా ప్రయత్నించారు. అయితే మీరా జాస్మిన్కు తెలిసిన తన ఫ్రెండ్ బ్లెషీ అనే ఒక వ్యక్తి అప్పటికే సినీ ఇండస్ట్రీలో అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేస్తూ ఉండేవారు. అతని సహాయంతో తమిళ్ సినిమా ఆడిషన్స్కు వెళ్ళి సూత్రధారి అనే సినిమాకు హీరోయిన్గా సెలెక్ట్ అవ్వడం, ఆ సినిమా హిట్ అవ్వడంతో హీరోయిన్గా మరిన్ని తమిళ సినిమాల్లో అవకాశాల్ని అందుకుంది. రన్ అనే సినిమాలో నటించి మీరా జాస్మిన్ ఇండస్ట్రీ హిట్ కొట్టడంతో అటు తమిళ్, తెలుగు, మలయాళం, కన్నడ భాషల్లో సినిమాలన్నీ మీరా జాస్మిన్ ముందు క్యూ కట్టేశాయి. అమ్మాయి బాగుంది అనే సినిమాతో మన తెలుగు ఇండస్ట్రీకి అరంగేట్రం చేసిన మీరా జాస్మిన్ ఆ సినిమాతో మన తెలుగు ఆడియన్స్ మనసు దోచుకుంది. ఆ తరువాత వరుసగా గుడుంబా శంకర్, పందెంకోడి, గోరింటాకు, రారాజు, భద్ర వంటి సూపర్ హిట్ సినిమాల్లో నటించింది. 2004లో పాదం పన్ను సినిమాతో ఉత్తమ నటిగా నేషనల్ అవార్డుని సొంతం చేసుకొని కేవలం 22 ఏళ్ల వయసులోనే ఉత్తమ నటిగా నేషనల్ అవార్డు అందుకున్న నటిగా రికార్డుని సృష్టించింది మీరా జాస్మిన్. అయితే తెలుగు, తమిళ, కన్నడ, మలయాళం ఇండస్ట్రీలో 70కి పైగా సినిమాల్లో నటించి హీరోస్తో అప్పట్లో సరిసమానంగా రెమ్యునరేషన్ తీసుకుంది.
2020 అనే సినిమాకి కాస్త బిజీగా ఉండటం కారణంగా షూటింగ్కి సరిగ్గా వెళ్ళకపోవడంతో మీరా జాస్మిన్ని కొన్నేళ్ల పాటు మలయాళం ఇండస్ట్రీ బ్యాన్ కూడా చేయడం జరిగింది. చిన్నప్పటి నుండి ప్రొఫెషనల్ లైఫ్ని ఎంతో చక్కగా ప్లాన్ చేసుకున్న మీరా జాస్మిన్ ఎందుకు తన పర్సనల్ లైఫ్ని మాత్రం సరిగ్గా బ్యాలెన్స్ చేసుకోలేకపోయింది. సినిమాల్లో సక్సెస్ అయ్యి డబ్బుని సంపాదించేసరికి ఆమె కళ్ళు నెత్తికెక్కాయి అనే కామెంట్స్ ఎన్నో ఉన్నాయి ఆమె పైన. అయితే డబ్బు పైన తను కష్టంతోనే సంపాదించుకున్నానని, తాను కష్టం పడుతూ ఉంటే కుటుంబం తనపైన ఆధారపడుతుందని, తన ఆస్తుల్ని అన్న అక్కల పేర్లపైన పెట్టుకుంటున్నారని, తన డబ్బు తనకివ్వాలి అంటూ పోలీస్ స్టేషన్లో కేసుని నమోదు చేయడంతో పాటు కన్న తల్లిదండ్రులతో సహా జైలుకి పంపించిన హీరోయిన్గా ఆమె చరిత్రను సృష్టించింది. కన్న కూతురు ఇంత అవమానం చేశాక ఏ కుటుంబమైనా సహించలేరని చెప్పాలి. అందుకే మీరా జాస్మిన్ని ఇంటి నుండి బయటికి కూడా వెళ్ళిపోమన్నారట అప్పట్లో తల్లిదండ్రులు. దానితో ఇక మీరా జాస్మిన్ తనకున్న వస్తువులు, ఆస్తి అంతా తీసుకొని సెపరేట్గా దర్జాగానే వెళ్ళిపోయింది. ఇలా ఒంటరిగా బ్రతుకుతూ తనకంటూ అడ్డు చెప్పే ఫ్యామిలీ ఎవరూ లేకపోవడంతో మీరా జాస్మిన్ పార్టీలని, పబ్బులని తిరుగుతూ లైఫ్ని బాగా ఎంజాయ్ చేసేది. అలా మీరా జాస్మిన్కి మలయాళం మ్యూజిక్ డైరెక్టర్ రాజేష్తో పరిచయం ఏర్పడింది. దానితో రాజేష్తో లివింగ్ రిలేషన్లో ఉండేది. అలా రాజేష్తో 8 ఏళ్ల పాటు లివింగ్ రిలేషన్లో ఉన్న ఇండస్ట్రీలో అవకాశాల కోసం అందరితో క్లోజ్గా ఉంటేనే వర్కౌట్ అవుతుందని ఇక అలా మీరా జాస్మిన్ అందరితో క్లోజ్గా ఉండేది. దానితో రాజేష్కి మీరా పైన అనుమానం మొదలయ్యి ఇలా లివింగ్ రిలేషన్లో ఉంటూనే దుబాయ్లో బాగా డబ్బున్న అనిల్ జాన్పై కన్నేసింది. అప్పటికే అనిల్ జాన్కి మొదట వివాహం జరిగింది. భార్యకు విడాకులు ఇవ్వలేదని తెలిసినా పెద్దగా పట్టించుకోకుండా డబ్బు కోసం అనిల్ జాన్ని రెండవ పెళ్లి చేసుకోవటానికి సిద్ధమైంది. 8 ఏళ్లుగా రిలేషన్లో ఉన్న రాజేష్ అనుమానం నిజం చేస్తూ ఒకరోజు అనిల్ జాన్తో రింగ్ తొడిగించుకుని షాక్ ఇచ్చి ఇండియా నుంచి దుబాయ్కి మకా మార్చేసింది మీరా జాస్మిన్. మ్యూజిక్ డైరెక్టర్ రాజేష్తో పెళ్లి జరుగుతుంది అనుకున్న ఫ్యాన్స్కి అనిల్ జాన్తో పెళ్లి ఫోటో సోషల్ మీడియాలో పెట్టి అందరికీ షాక్నిచ్చేసింది మీరా. ఇలా డబ్బు కోసం పెళ్లి చేసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేశాక ఇంకా లైఫ్ పైన బోర్ కొడుతూ ఉండటంతో మళ్ళీ సినిమాల ప్రపంచంలోకి అడుగు పెట్టాలి అనుకుంది మీరా. కానీ అనిల్ జాన్కి మాత్రం ఇష్టం లేదు. ఎందుకంటే పెళ్లి తరువాత సినీ ఇండస్ట్రీకి దూరంగా ఉండాలి అనే కండిషన్కి మీరా జాస్మిన్ ఒప్పుకుంటేనే తనని వివాహం చేసుకున్నాడట అనిల్ జాన్. దీంతో తరచూ ఇద్దరి మధ్య గొడవలు పెరుగుతూ ఉండటంతో అప్పటికే విడాకులు ఇవ్వలేని తన మొదటి భార్య దగ్గరికి మకాం మార్చేశాడు అనిల్ జాన్. ఇక దుబాయ్లో తనని పట్టించుకునే వాళ్ళు ఎవరూ లేకపోవటం, దిక్కులేని దానిలా తిరిగి ఇండియాకి వచ్చేశారు. దీనితో ఏం చేయాలో తెలియక మళ్ళీ తనకి తెలిసిన పని అంటే అది యాక్టింగ్ అని చెప్పుకోవాలి. ఇక యాక్టింగ్ ఫీల్డ్లోకి రావాలి అనుకొని బరువు తగ్గి మళ్ళీ సోషల్ మీడియాలో హాట్ లుక్స్తో ఫొటోస్ని షేర్ చేస్తూ ఉండేవారు.
అయితే మీరా జాస్మిన్కి మరోసారి ఇండస్ట్రీ ద్వారా అదృష్టం తలుపు తట్టినా సరే పొగరుబోతు మాటలతో కాళ్ళ తన్నుకుందని చెప్పాలి. వెంకటేష్ సరసన నారప్ప సినిమాకు, బాలకృష్ణ సరసన వీరసింహ సినిమాలో నటించే ఆఫర్స్ వస్తే ముసలి హీరోస్తో నేను నటించను అంటూ రిజెక్ట్ చేసిందట. దానితో ఇక ఇండస్ట్రీలో మీరా జాస్మిన్కి ఉన్న పొగరు కోసం చర్చలు జరగటంతో వచ్చే అవకాశాలు కూడా పోయాయి. దానితో పాటు రామ్ చరణ్, అల్లు అర్జున్తో నటించే వయసు కాదమ్మా నీది అంటూ కామెంట్స్ కూడా పడ్డాయి ఆమె పైన. అయితే ప్రతి సినిమాలో తనకంటూ కట్టుబొట్టు చూసిన వాళ్ళంతా మీరా జాస్మిన్ కోసం మరోలా అనుకుని ఉంటారు. ఇదేమో రియల్ వర్సెస్ రీల్ అన్నట్టుగానే ఉంది. చిన్నప్పటి నుండి చక్కని కెరియర్ కావాలి అని కలలు కని ఆ కలలను నెరవేర్చుకోవటానికి అనుకువగా ఎంతో కష్టపడుతూ ఉంటూ ఒక టైంలో సక్సెస్ అందుకొని మళ్ళీ ఆ సక్సెస్ రాగానే డబ్బును చూసి ఎలా అయినా సరే తన పొగరుని కుటుంబం పైన, సొసైటీ పైన చూపించాలి అనుకున్నారంటూ ఎన్నో కామెంట్స్ అయితే ఈమె పైన ఉన్నాయి. ఇక కెరియర్ కోసం డబ్బు సంపాదించి ఆ డబ్బు కోసం అయితే కుటుంబాన్ని ప్రేమించిన ప్రేమను కాదని డబ్బున్న భర్త అంటూ దుబాయ్ పరిగెత్తిన మీరా జాస్మిన్ తిరిగి మళ్ళీ మొదటి స్థానంలోకే వచ్చేయాల్సి వచ్చింది. బంధానికి విలువ ఇవ్వకుండా డబ్బు కోసం మాత్రమే బ్రతికే వాళ్ళకి బహుశా మీరా జాస్మిన్ గారి జీవిత కథ ఒక ఉదాహరణగా ఉంటుందని చెప్పాలి. డబ్బు మనిషిని మార్చదు, కానీ డబ్బు మనిషి నిజ స్వరూపాన్ని మాత్రం ఖచ్చితంగా బయటపెడుతుంది. ఏమంటారు గైస్? ఇది నటి మీరా జాస్మిన్ గారి రీల్ వర్సెస్ రియల్ లైఫ్ అని చెప్పుకోవాలి. అయితే మరి మీరా జాస్మిన్ గారి నటించిన సినిమాల్లో మీ ఫేవరెట్ సినిమా ఏంటి? మీరా జాస్మిన్ గారి రియల్ కథ విన్నాక మీకేమనిపిస్తుంది? మీ విలువైన అభిప్రాయాల్ని కామెంట్ బాక్స్లో తప్పకుండా షేర్ చేయడం అసలు మర్చిపోవద్దు. అలానే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్, సెలబ్రిటీస్ అప్డేట్స్, ఫ్యాక్ట్స్తో పాటుగా మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీరు చూడాలి అనుకుంటే మన ఛానల్కి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching this video and will meet with the next video.